సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఎన్నికల నిఘా వేదిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, విజయవాడ నగర పూర్వ మేయర్ డాక్టర్ జంధ్యాల శంకర్ గారితో కలిసి నూతనంగా నియమితులైన డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారిని కలవడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ యంత్రాంగం అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ స్థానిక అధికార పార్టీ నేతలు ఏం చెప్తే అది చేసే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా దానికి స్వస్తి పలకాలని కోరాము. ఎన్నికల వాతావరణంలో స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగాలంటే, శాంతియుతంగా ఎన్నికలు జరగాలంటే అన్ని రాజకీయ పార్టీలని సమదృష్టితో చూడాలి, చట్టబద్ధ పాలన కొనసాగాలని కోరాము. వారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఒక్క రిగ్గింగ్ కూడా జరగకుండా, ఒక్క పోలింగ్ బూత్లో కూడా అక్రమాలు, దౌర్జన్యాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగంపై ప్రధానంగా ఉంది. ఇటీవల కాలంలో అనేక చోట్ల దళితుల మీద, గిరిజనుల మీద, బలహీన వర్గాల మీద దాడులు పెరుగుతూ ఉన్నాయి. వాటిని నివారించాలని కోరాం. ఈ పెనమలూరు, మచిలీపట్నం లాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పని కోరడం జరిగింది. ఎన్నికల సిబ్బంది ఓటు వేయడానికి, స్వేచ్ఛగా ఓటు వేయడానికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఓటు వేయడానికి అవకాశం ఈరోజు కనపడటం లేదు. అనేక చోట్ల అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల్లో డబ్బు పాత్ర, మద్యం పాత్ర, కుల మతాల పాత్ర కూడా గణనీయంగా పెరుగుతూ ఉంది. వీటిని నివారించడానికి ఎన్నికల నిఘా వేదిక 13 ఉమ్మడి జిల్లాల్లో 13 మంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులని ఎన్నికల నిఘా సమన్వయకర్తలుగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ నియమించడం జరిగింది. వారందరూ ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. www.apelectionwatch.com అనే వెబ్సైట్ను కూడా ప్రారంభించాం. ఆ వెబ్సైట్లో అనేక వివరాలు పొందుపరిచి ఉన్నాం. మీ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలున్నా ఆ వెబ్సైట్లో మీరు పొందుపరిస్తే వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి ఆ ఫిర్యాదు తీసుకెళ్ళగలుగుతాం. విజయవాడ నగరంలో డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల నిఘా వేదిక కార్యదర్శిగా ఈ నగరంలోనే ఉంటూ 13 జిల్లాలని సమీక్షిస్తూ ఎక్కడ ఏ లోపాలు జరగకుండా ఎన్నికల స్వేచ్ఛగా, స్వతంత్రంగా, పారదర్శకంగా జరగడానికి కృషి చేయడానికి ప్రయత్నిస్తాం.